సాగు ఖర్చులు గణనీయంగా పెరగడం, గిట్టుబాటు ధరలు లభించలేకపోవడం వల్ల రైతు నిత్యం కష్టాలతోనే కుస్తీ పడుతున్నాడు. అయినా సాగుకు దూరం అవ్వకుండా ఆదాయం పెంచుకునేందుకు రైతులు నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. ఖర్చులు తగ్గించి ఆదాయం పొందే పంటలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. నేడు అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఆర్జించే పంట శ్రీగంధం. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో శ్రీగంధం సాగు చేస్తూ లాభాలను ఆర్జిస్తున్న రైతుల విజయగాథలతో పాటు సాగులో పాటించాల్సిన మెలకువలపైన సమస్త సమాచారం తెలుసుకుందాం పదండి. నల్లగొండ జిల్లా పస్నూర్ గ్రామానికి చెందిన రైతు విస్తారపు రెడ్డి గత 50 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. అయినా ₹1,00,000 బ్యాంకు బ్యాలెన్స్ కూడా లేదు. ఈ నేపథ్యంలో కష్టాల సాగును పక్కన పెట్టి గత 15 సంవత్సరాలుగా శ్రీగంధం సాగు చేస్తున్నారు. తన తోటలో పెరిగిన 18 చెట్లను అమ్ముకున్న ఈ రైతు అక్షరాల 6 క్వింటాల కలప దిగుబడితో 36 లక్షల రూపాయల ఆదాయం పొందారు. ఈ మొక్కల ద్వారా తన జీవితాంతం ఖర్చులకు సరిపోను ఆదాయం లభించిందని రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎకరం పొలంలో ఈ చెట్లను పెంచితే ప్రతి రైతు కోటీశ్వరుడు అవుతాడు అంటున్నారు.
2002లో శివశక్తి అనే టిష్యూ కల్చర్ వాళ్ళు మొక్కలు ఊర్లో తిరిగి అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర ఒక 20 శ్రీగంధం మొక్కలు తీసుకొని ఒక మొక్క 500 రూపాయల చొప్పున 20 మొక్కలు తీసుకొని నాకుండబడే బత్తాయి తోటలో బత్తాయి చెట్టుకు ఒకటి చొప్పున నాటాను. 8-9 సంవత్సరాల మొక్క అవి పెరిగిన తర్వాత బత్తాయి చెట్టు క్షీణించడం జరిగింది. అది ఎందుకు క్షీణించిందనేది నాకు ఐడియా రాలేదు. బత్తాయి చెట్టు కొన్ని రోజుల తర్వాత పూర్తిగా చనిపోవడం జరిగింది. నేను గట్టెంబడి వేసిన కాబట్టి ఆ గట్టెంబడి వేరే సీతాఫలు, వేప చెట్లు అవి ఉన్నాయి. వాటి సపోర్ట్ ద్వారా ఇది పెరిగింది. పెరిగిన తర్వాత 10వ సంవత్సరం మొక్క అయినప్పుడు దానికి కాండానికి రంధ్రాలు కనిపించినాయి. కాండానికి రంధ్రాలు కనిపిస్తే ఇవి ఎందుకు రంధ్రాలు వేసిండ్రు అనేది కూడా నాకు అర్థం కాలేదు. తర్వాత నాకు తెలిసిన ఒక ఫారెస్ట్ ఆఫీసర్ గారిని, పురుషోత్తమ రెడ్డి అనే డిఎఫ్ఓ గారిని సలహా తీసుకున్నా. వారి సలహా ప్రకారం అది దొంగలు వేసిండ్రు, దొంగలు కొట్టుకపోవడానికి వాళ్ళు చెక్ చేసిండ్రు అనేది ఆయన సలహా ఇచ్చి జాగ్రత్తగా ఆ మొక్కను కాపాడుకోమని చెప్పిండు. ఆ మొక్కను అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కాపాడుకున్న తర్వాత 2013లో ఒక విపరీతమైన గాలి వచ్చి ఒక చెట్టు పడిపోయింది. ఒక చెట్టు కింద పడిపోతే అది మేము నరికి చూసినాము. నరికి చూసినప్పుడు దాని కాండం భాగంలో చావు అనేది ఏర్పడింది. అది చావు అనేది మాకు తెలియదు. తెలియక మళ్ళీ మేము ఫారెస్ట్ వాళ్ళను సలహా తీసుకున్నాము. పురుషోత్తం రెడ్డి గారి డిఎఫ్ఓ గారి సలహా తీసుకుంటే ఆయన ఇది చావ వచ్చింది, మీరు అమ్ముకోవచ్చని చెప్పారు. అమ్ముకోవచ్చని చెప్పిన తర్వాత నేను మళ్ళీ నాకు ఎక్కడ అమ్మాలనేది కూడా ఒక అవగాహన లేదు. ఆ చెట్టును అదే మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళను కన్సల్ట్ చేసి వాళ్ళ ద్వారా ఒక ట్రేడర్ని తెలుసుకొని ఆ ట్రేడర్ని కన్సల్ట్ చేసి అతనికి అమ్మడానికి ప్రయత్నించాను. అమ్మడానికి ప్రయత్నిస్తే అతను దీనికి మీరు ఫారెస్ట్ వాళ్ళది పర్మిషన్ ఉంటేనే నేను కొంటాను, లేకపోతే కొననని చెప్పిండు అతను. నెక్స్ట్ మళ్ళీ నేను ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడిగాను, సలహా తీసుకున్నాను. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు మీ పొలంలో చెట్టు ఉన్నట్టు ఎంఆర్ఓ సర్టిఫై చేస్తే మేము సర్టిఫికేట్ ఇవ్వగలుగుతాం, లేకపోతే మీ భూమిలో ఉన్నట్లు ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వాలని వాళ్ళు చెప్తే నేను మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకొని, అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎంఆర్ఓ గారు నాకు మీ భూమిలో చెట్లు ఉన్నట్టు, నాకు మా భూమిలో చెట్లు ఉన్నట్టు ఆయన సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ ద్వారా మళ్ళీ నేను ఫారెస్ట్ వాళ్ళ డిఎఫ్ఓ గారి సమక్షంలో అప్లికేషన్ పెట్టుకున్నాను. అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మా చెట్లను ఫీల్డ్ మీదకి వచ్చి నెంబరింగ్ ఇచ్చి చెట్లను చూడడం జరిగింది. చెట్లను చూసిన తర్వాత వాళ్ళు కటింగ్ పర్మిషన్ ఇవ్వడానికి కొంత లేట్ అయ్యింది. ఫారెస్ట్ వాళ్ళది 2002లో ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారం రైతు అప్లికేషన్ పెట్టుకున్న 3 నెలల లోపలనే వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వాలి. యాక్చువల్గా వాళ్ళు అలా ఇవ్వలేదని నేను మళ్ళీ డిఎఫ్ఓ గారిని వచ్చి అడగడం జరిగింది. నాకు ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కూడా ఇచ్చారు. నేను హైదరాబాద్లో ఒక ట్రేడర్ దగ్గర 6,000కు హార్ట్వుడ్ 6,000 కేజీ లెక్కన హార్ట్వుడ్ అమ్మాను. 500 కేజీ లెక్కన సాఫ్ట్వుడ్ అమ్మాను. నాకు 18 చెట్లు నేను అమ్ముకున్నాను. ఒక చెట్టు గాలికి కూలిపోయింది, ఒక చెట్టు దొంగలు కొట్టుకుపోయినరు. 18 చెట్లకు నాకు 6 క్వింటళ్ళు వచ్చింది. 6 క్వింటాళ్లకు నాకు 36 లక్షల డబ్బు రావడం జరిగింది. నేను 50 సంవత్సరాలు వ్యవసాయం చేసినా కానీ 1 లక్ష రూపాయలు వెనకేసుకోలేకపోయాను. ఈ శ్రీగంధం మొక్కలు పెంచడం వలన నాకు జీవితాంతము సరిపడా ఖర్చులకు సరిపోను. నాకు ఇప్పుడు 75 సంవత్సరాలు. ఈ వయసులో నాకు 36 లక్షలు వచ్చినాయి అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషం జరుగుతుంది నాకు.
నాణ్యమైన శ్రీగంధం చెట్ల సాగు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోంది. ఇక్కడ సాగైన చెట్లకు ప్రపంచ మార్కెట్లో మంచి విలువ ఉంది. అసలు శ్రీగంధాన్ని వేటికి ఉపయోగిస్తారు? చెట్లను సాగు చేసే విధానం ఏంటి? నాణ్యమైన మొక్కలు ఎక్కడ లభిస్తాయి? శ్రీగంధం సాగులో వచ్చే చీడ పీడలు ఏంటి? వాటిని ఎలా నిరోధించుకోవాలి? రైతు విస్తారపురెడ్డి మాటల్లోనే విందం పదండి.
మన ఇండియాలో మెయిన్ మన తెలంగాణలో పండిన శ్రీగంధం క్వాలిటీ ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ బాగా వస్తుంది కాబట్టి మన తెలంగాణలో, ఆంధ్రాలో పండించిన శ్రీగంధానికి మార్కెట్లో, ప్రపంచ మార్కెట్లో మంచి విలువ ఉంది. శ్రీగంధంలో రకాలు నాకు తెలిసినంత వరకు ఒకటే రకం ఉంది సార్. మరి దీంట్లో రకాలు అనేది నాకు ఐడియా లేదు. వెనకటి రాజుల కాలం నుంచి కూడా శ్రీగంధం వాడుకలో ఉంది. ప్రతి దేవాలయంలో, ప్రతి ఎక్కడైనా యజ్ఞం చేసినప్పుడు, తర్వాత ఇప్పుడు మనం పర్ఫ్యూమ్ ఆయిల్కు, తర్వాత అగరబత్తీలకు, దీన్ని కొన్ని ట్యాబ్లెట్లలో కూడా వాడతారనేది నాకు అవగాహన ఉంది. శ్రీగంధము అన్ని నేలల్లో వస్తుంది సార్, నల్ల భూమిలో కూడా వస్తుంది. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎర్ర భూమిలో మాత్రం చాలా బాగా వస్తుంది. నల్ల భూమిలో వస్తుంది శ్రీగంధం, కానీ నల్ల భూమి ఏం చేస్తుందంటే ఎండాకాలం ఎండ వేడికి భూమి పగుళ్ళు వస్తుంది. ఆ పగుళ్ళు వచ్చినప్పుడు పగుళ్ళ ద్వారా ఏరుకు గాలి తలిగి ఏరు డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండాకాలం మీరు ఆ పగుళ్లను పూడ్చినట్లయితే మీరు నల్ల భూమిలో కూడా శ్రీగంధం పెంచుకోవచ్చు. రెండవది, చౌడు నేల మాత్రం శ్రీగంధానికి పనికిరాదు. చౌడు నేల, రాయి నేల, గట్టి నేల అయితే అంత బాగా రాదు. ఒక ఎకరంలో మనం మంచి బలమైన భూమి అయితే 15 అడుగులకు ఒక మొక్క నాటుకొని దానికి ఆ మొక్కకు నాటినప్పుడు ఆ 6 నెలల మొక్క మనకు నర్సరీ వాళ్ళు ఇస్తారు. ఆ నర్సరీ వాళ్ళు ఇచ్చిన మొక్క నాటినప్పుడు దాంట్లో మనం దానికి కంపల్సరీ వాళ్ళు హోస్ట్ ప్లాంట్ వస్తుంది. దాని వెంబడి హోస్ట్ అంటే సపోర్ట్ మొక్క. శ్రీగంధానికి స్వతహాగా జీవించే శక్తి లేదు. దాని వేర్లకు వేరే వేర్లు సంధానమైనప్పుడే ఈ శ్రీగంధం మొక్క అనేది బాగా ఏపుగా పెరుగుతుంటుంది. కాబట్టి శ్రీగంధం నర్సరీలనే వాళ్ళు దానికి ఏదైనా మొక్క పెడతారు. తర్వాత మనం మన భూమిలో పాదులో మనం పెంచే భూమిలో నాటుకున్నప్పుడు దానికి 2 కంది గింజలు అనేవి వేస్తే కంది గింజలు అయినా వేయచ్చు, బొబ్బరి గింజలు అయినా వేయచ్చు, ఏదైనా ఒక మొక్క సపోర్ట్ మొక్క దానికి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనం అది టెంపరవరీగా ఉంటుంది. ఆ కంది గింజ 3 సంవత్సరాల వరకు అది పనిచేస్తుంది కంది గింజ. తర్వాత మనం పర్మనెంట్ హోస్టు శ్రీగంధం మొక్కకు మొక్కకు మధ్యన 15 ఫీట్లు మనం మంచి భూమిలో ఇస్తున్నాం కాబట్టి ఆ 15 ఫీట్లకు మధ్యన ఒక మొక్క నాటుకుంటే దాన్ని సీతాఫలం నాటుకోవచ్చు, జామ నాటుకోవచ్చు, సర్వి చెట్టు నాటుకోవచ్చు, malabar vepa నాటుకోవచ్చు. ఏదైనా ఒక మొక్క నాటుకుంటే మనకు దాని శ్రీగంధానికి సపోర్టుగా ఉండి బాగా ఏపుగా పెరుగుతుంది. ఈ సపోర్టు మొక్క అనేది శ్రీగంధం మనం మొక్కను కట్ చేసుకునేంత వరకు ఉండాల్సి వస్తుంది. ఇది శ్రీగంధం మనకు హార్ట్వుడ్ ఒక 8 సంవత్సరాల నుంచి ప్రారంభమవుతుంది. 8 సంవత్సరాల నుంచి ప్రారంభమయ్యి 14-15 సంవత్సరాలకు మనకు మనం కట్ చేసుకునే వీలుంటుంది. మనకు 14 సంవత్సరాలు అయితే ఒక చెట్టుకు నేను పండించిన చెట్లకైతే 30 నుంచి 70 వరకు, 70 కేజీల వరకు హార్ట్వుడ్ వచ్చింది. కాబట్టి ప్రతి రైతు 14 సంవత్సరాల వరకు కట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ ఒక 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మనం ఈ మొక్కను ఉంచుకున్నట్లయితే మనకి ఇంకెక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. రైతు బాగా ఎక్కువ లాభపడతాడు.
శ్రీగంధం 15 సంవత్సరాలకు ఒక పంట వస్తుందని చాలా మంది రైతులకు అపోహ ఉంది. 15 సంవత్సరాల వరకు ఏ ఆధారం లేకుండా అవుతుందని బాధపడుతూ ఉంటారు. శ్రీగంధం తోటలో కూడా అంతర పంటల సాగు చేసుకోవచ్చు. వేరుశెనగ, కూరగాయలు వేసుకోవచ్చు. వీటితో పాటు పండ్ల చెట్లను నాటుకోవచ్చు.
ఫస్ట్ మనం నర్సరీ నుంచి మొక్క తెచ్చుకున్నప్పుడు ఒక ఫీటు, ఫీటున్నర, అంటే మెత్తటి భూమి అయితే ఒక ఫీట్ తీసినా సరిపోతుంది గుంత. బాగా గట్టి భూమి అయితే ఫీటున్నర గుంత తీయాల్సి వస్తుంది. ఫీటున్నర పొడవు, ఫీటున్నర వెడల్పు గుంత తీయాలి గట్టి భూమి అయితే. గట్టి భూమి అయినప్పుడు మీరు 12 అడుగులకు ఒక మొక్క నాటుకోవాలి. మెత్తటి భూమి అయితే 15 అడుగులకు ఒక మొక్క నాటుకోవాలి. 15 అడుగులకు ఒక మొక్క నాటుకున్నప్పుడు మనకు ఎకరానికి 196, 200 మొక్కలు వస్తాయి. 12 అడుగులకు నాటుకున్నప్పుడు 300కు పైచిలుకు మొక్కలు వస్తాయి. మీరు ఇంకా గట్టి భూమి అయితే 10 ఫీట్లకు కూడా ఒక మొక్క నాటుకోవచ్చు. 10 ఫీట్లకు ఒక మొక్క నాటుకున్నప్పుడు 400 మొక్కలు వస్తాయి. కానీ శ్రీగంధానికి గాలి వెలుతురు ఎక్కువ తగిలినప్పుడే మనకు హార్ట్వుడ్ ఎక్కువ ఫామ్ అవుతుంది. కాబట్టి మంచి బలమైన భూమికి 15 అడుగులకు ఒక మొక్క నాటడమే బాగని నేను అనుకుంటున్నాను. శ్రీగంధం మనకు దాన్ని తెగుళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి. మనకు కాండం దొలిచే పురుగు ఒకటి వస్తుంటుంది. ఆ కాండాన్ని పురుగు రంధ్రం చేసి లోపలికి వెళ్ళి ఆ మధ్య భాగాన్ని తినేస్తూ చెట్టుకు నష్టం కలిగిస్తుంది. దానికి మనము ఒక చిరంజి ద్వారా లోపలికి మోనోక్రోటోఫాస్ లేదా క్లోరిఫైర్ఫాస్ అనే మందును లీటర్ నీళ్లకు 1 ml చొప్పున కలిపి దా లోపలికి చిరంజి ద్వారా దా మందును పంపి ఆ రంధ్రాన్ని పూడ్చినట్లయితే ఆ పురుగు లోపటనే చనిపోయి చెట్టుకు నష్టం జరగకుండా ఉంటుంది. అప్పుడప్పుడు పైన కూడా మనకు శ్రీగంధం చెట్టుకు పైన ఆకులకు కూడా ఏదన్నా పురుగు నష్టం కలిగించవచ్చు. దానికి కూడా మీరు మోనోక్రోటోఫాస్ స్ప్రే చేసి ఆ కీటకాలను నాశనం చేసి చెట్టుకు మనం రక్షణ కల్పించవచ్చు. ఇంకా రెండవది, ఇప్పుడు చెట్టు ఏమైనా గాలికి అప్పుడప్పుడు బ్రాంచెస్ ఇరిగినప్పుడు అక్కడ కూడా మనం వెంబడే దానికి కాపరాక్సి క్లోరైడ్ అనే మందును మనం వాటర్లో కలిపి ఆ గాయమైన దగ్గర ఆ చెట్టుకు రాస్తే చెట్టుకు నష్టం జరగకుండా ఉంటుంది. రెండవది కాపర్ సల్ఫేటు, ఈ సున్నం అనేది రెండు కలిపి కూడా దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం కలిపి కూడా మనం ఈ మొక్కలకు ఆ గాయాలైన కాడ రాసుకుంటే చెట్టు నష్టపోకుండా జాగ్రత్తగా మా ఆరోగ్యంగా చెట్టు పెరుగుతుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నా చేతిలో ఒక ముక్క ఉంది. ఈ ముక్క దీనికి పురుగు డ్యామేజ్ చేసింది. దీనికి రంధ్రాలు ఏర్పడినాయి చూడండి. రంధ్రాలు ఏర్పడి రంధ్రాల ద్వారా చెట్టు లోపలికి వెళ్ళి ఇక్కడ మధ్య భాగానికి కూడా ఇది ప్రవేశించింది. మధ్య భాగానికి ప్రవేశించి కూడా ఈ హార్ట్వుడ్ తినేసే ప్రయత్నం చేసింది. ఈ పొక్కల ద్వారా పురుగు లోపలికి ప్రవేశించింది. ఈ ప్రవేశించి ఈ చెట్టును డ్యామేజ్ చేసింది. కాబట్టి మనకు ఈ పురుగు లోపలికి వెళ్ళి హార్ట్వుడ్ అనే దాన్నే తింటుంది. అది ఎక్కువ హార్ట్వుడ్ని తినేసినప్పుడు మనకు ఆ చెట్టుకు విలువ లేకుండా పోతుంది. కాబట్టి మనం ఏదైతే మనకు రంధ్రం కనపడి ఆ రంధ్రం ద్వారా పురుగు లోపలికి పోయిందని మనం గ్రహించినప్పుడు ఎంబడే పురుగును నాశనం చేయడానికి ప్రయత్నించాలి. దానికి లోపలికి చిరంజి ద్వారా మందు పంపి ఆ పురుగును నాశనం చేసినట్లయితేనే మనకు ఆ చెట్టుకు విలువ ఉంటుంది. లేకపోతే ఆ చెట్టు డ్యామేజ్ అయిపోతుంది పూర్తిగా, రైతు చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఒక చెట్టు మామూలుగా 2-3 లక్షల వాల్యూ చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రైతులు ఈ శ్రీగంధం చెట్లను పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు మనం చూసిన మొక్క అది డ్యామేజ్ అయిన మొక్క కాబట్టి అది నష్టం జరిగింది. ఇప్పుడు నా దగ్గర ఇంకొక మొక్క ఉంది చూడండి, మధ్యన దీనికి హార్ట్వుడ్ ఏర్పడ్డది. ఈ హార్ట్వుడ్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ తెల్లది అనేది సాఫ్ట్ వుడ్. ఈ తెల్లది మనకేం పెద్దగా మార్కెట్లో రేట్ ఉండదు. ఈ హార్ట్వుడ్ మాత్రం ఇది 6000 కేజీ ఉంటుంది. కాబట్టి చాలా చెట్టును జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది దీనికి పురుగు రాలేదు కాబట్టి మనకు క్లియర్గా అవపడుతుంది. హార్ట్వుడ్ మాత్రం సర్కిల్గా అవపడుతుంది. దీన్ని ఇక్కడ ఒక గొడ్డలు పెట్టి ఏదైనా పదునైన వస్తువు పెట్టి దాని మీద కొట్టినట్టయితే ఈ తెల్లపేడు ఈజీగా పక్కకి వెళ్ళిపోతుంది. ఇది మాత్రం డ్రెస్సింగ్ చేసి దీన్ని 6000 కేజీ కొంటారు. ఇది మాత్రం ఈ తెల్లదాన్ని 500 కేజీ కొంటారు. మొక్క మనం నాటుకోవాలన్నప్పుడు మనం నర్సరీలో ఎంపిక చేసుకోవడానికి నర్సరీలో బ్రాంచెస్ ఎక్కువ ఉన్న మొక్క తీసుకుంటే ఏపుగా పెరుగుతుందని నా అనుభవం ప్రకారం చెప్తున్నా. తర్వాత రెండవది, ఆకులు సన్నగా ఉండాలి. ఆకులు సన్నగా ఉంటేనే మనకు మంచి నాణ్యమైన మొక్క అనిపిస్తుంది. తర్వాత బ్రాంచెస్ బాగుంటే ఎప్పుడైనా ఏ మొక్క అయినా గుబురుగా, వెడల్పుగా, ఏపుగా పైకి రావడానికి ఆస్కారం ఉంటుంది. బ్రాంచెస్ లేకుంటే ఒకటే కాండంతో మొక్క ఉంటే అది లాస్ట్కు వంగిపోవడం అన్న జరుగుతుంది. కాబట్టి అది అంత ఏపుగా పెరగదు. కాబట్టి మీరు నర్సరీ నుంచి ఎంపిక చేసుకున్నప్పుడు 6 months 6 నెలల మొక్కను ఎంపిక చేసుకుంటే ఏపుగా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. శ్రీగంధం చెట్టు మనకు బ్రాంచెస్ కింది నుంచి ఉంటాయి కాబట్టి ఒక సంవత్సరం, సంవత్సరంన్నర వరకు మనం కట్ చేయాల్సిన అవసరం లేదు.
రెండవ సంవత్సరం నుంచి మనం బ్రాంచెస్ ఒక సంవత్సరానికి 10% అట్లా బ్రాంచెస్ని కట్ చేస్తుంటేనే కాండం మనకు పైకి వస్తుంటుంది. కాండం పైకి వచ్చి కాండం దృఢంగా ఏర్పడుతుంది. మనం బ్రాంచెస్ తీయకపోతే మాత్రం కాండం బలహీనంగా ఉంటుంది, మనకు హార్ట్వుడ్ కూడా తక్కువ వస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కొన్ని బ్రాంచెస్ తీసేసి మనం కాండాన్ని స్ట్రేట్గా పైకి పోయేటట్లు చూసుకోవాలి. చూసుకుంటే కాండం ఎప్పుడైతే దొడ్డుగా వస్తుందో మనకు హార్ట్వుడ్ కూడా ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, రైతుకు కూడా ఎక్కువ లాభం జరుగుతుంది. శ్రీగంధము 15 సంవత్సరాలకు పంట వస్తుందని రైతులందరికీ ఒక అపోహ ఉంది. 15 సంవత్సరాల వరకు మేము ఏ ఆధారం లేకుండా అవుతుంది మాకు అనేది రైతులు బాధపడుతున్నారు. కాబట్టి శ్రీగంధంలో కూడా మీరు అంతర్గా పంటలు వేసుకోవచ్చు. దాంట్లో పల్లి వేసుకోవచ్చు, వేరుశనగ, తర్వాత కూరగాయలు వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, ఏ పంటలైనా మీరు వేసుకోవచ్చు. కానీ శ్రీగంధం చెట్టుకు పైకి పోకుండా ఏ పైరు ఉన్నా కానీ కింది భాగంలో ఉండే కిందికి శ్రీగంధం చెట్టును డామినేషన్ చేయకుండా కింది భాగంలో ఉండే పైరు ఏదైనా వేసుకోవచ్చు. మనం కొన్ని 8 సంవత్సరాల వరకు అంతర పంటగా వేసుకొని రైతులు లాభపడవచ్చు. పూర్తిగా దాని మీదనే శ్రీగంధానికి వదిలేస్తే రైతుకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అంతర పంటలు కూడా వేసుకొని రైతు లాభపడవచ్చు. ఇప్పుడు నాకు ఉన్న బత్తాయి తోటలో నా పూర్వం నేను 2002 పెట్టిన చెట్ల గింజలు రాలి ఈ చెట్టు మొలిసింది. ఇది మొలిసి బత్తాయి చెట్టు దగ్గర ఉండటం వలన చాలా ఏపుగా పెరిగి ఇది 2 సంవత్సరాల 6 నెలల మొక్క. ఇది 15 ఫీట్ల వరకు పెరిగింది. దీని కాండం కూడా చాలా దృఢంగా పెరిగింది. 2.5 సంవత్సరాలకు ఇంత ఏపుగా మొక్క బయట ఎక్కడ పెరగదు. ఇది బత్తాయి చెట్టు దగ్గర ఉండటం వలన అదే పుట్టి గింజ పెరిగింది కాబట్టి చాలా ఏపుగా పెరుగుతుంది. దీన్ని ఉదాహరణగా తీసుకొని నాకుండబడే బత్తాయి చెట్లు 300 బత్తాయి చెట్లల్లా చెట్టుకొక మొక్క వేసాను నేను. ఇప్పుడు హైదరాబాద్లో హర్ష అగ్రిటెక్ సంస్థ దగ్గర ఒక 300 మొక్కలు తీసుకొని నేను ప్రతి బత్తాయి చెట్టుకు ఒక మొక్క వేసాను. ఈ మొక్క చాలా ఏపుగా పెరుగుతుంది. ఏపుగా స్టెమ్ కూడా ఒక మనకు చాలా మన చెయ్యి ఏళ్ళు లావు. అప్పుడే మన 6 నెలల మొక్క ఇది. నేను నవంబర్లో నాటాను. నవంబర్లో నాటితే ఇప్పుడు 6 నెలలకు ఇంత ఏపుగా ఏ మొక్క ఏ తోటలో పెరిగినట్టు నాకు కనబడతలేదు. కాబట్టి బత్తాయి దీనికి హోస్ట్ ప్లాంట్గా చాలా బాగా పనిచేస్తుంది. అంతర పంటగా నాకు బత్తాయిలు వేసాను కాబట్టి ఒక నాకు ఇప్పుడు ఈ బత్తాయి ఇంకో 6-7 సంవత్సరాలు ఉంటుంది. ఈలోగా నాకు శ్రీగంధం 7 సంవత్సరాల చెట్టు అవుతుంది. అవతల ఇంకొక 5 సంవత్సరాలు నేను దాన్ని సాదుకున్నట్టయితే నాకు ఎకరం 3 కోట్ల ఆదాయం వస్తుంది. కాబట్టి రైతు ఎప్పుడు నష్టపోడు ఈ శ్రీగంధం మొక్క ద్వారా. తెలంగాణ పూర్తిగా ప్రతి రైతు శ్రీగంధం చెట్టు పెట్టుకున్నట్టయితే తెలంగాణ పూర్తిగా బంగారు తెలంగాణ అవుతుందని నేను ఆశిస్తున్నా.
నల్గొండ జిల్లా పెద్దాపురం గ్రామానికి చెందిన రైతు సిద్ధారెడ్డి. ఈయన తన 6 ఎకరాల్లో శ్రీగంధం సాగు చేస్తున్నారు. ఎకరాకి 450 మొక్కలను నాటుకున్నారు. నరసరావుపేట నుంచి మొక్కలు తీసుకువచ్చారు. సేంద్రియ పద్ధతుల్లో చెట్లను పెంచుతున్నారు. తోటి రైతులకు సాగు పట్ల అవగాహన కల్పిస్తున్నారు. గతంలో పత్తి, మిర్చి వేసి నష్టాలను మూటగట్టుకున్నామని, మిగులుబాటు లేదని చెప్తున్న ఈ రైతు సాగులో ఆర్థికంగా లాభపడతామనే ఉద్దేశంతోనే శ్రీగంధం సాగు చేస్తున్నామంటూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మేము 6 ఎకరాలు వేసినాం. 6 ఎకరాలకు ఎకరానికి 450 మొక్కలు నాటేసినాం శ్రీగంధం మొక్కలు. నరసరావుపేట నుంచి ఈ మొక్కలు తీసుకొచ్చి నాటుకున్నాము. స్వశక్తిగా ఎవరి సహాయం ఏ సలహాలు లేకుండా మేమే ఈ చెట్లు వేయాలనే ఆలోచనతో రైతుగా నేను ఈ చెట్లు నాటేసినాము. మేము సొంతంగా ఎరువు వేసి చెట్లకు ఎరువు ద్వారా మేము చేను పెంచుతున్నాము. అదేవిధంగా రైతులకు కూడా చాలామంది రైతులు వచ్చినా కానీ రైతులకు ఇది వేసుకుంటే మంచిదేనని ఎంతోమందికి చెప్పి ఉంటిని. కానీ దీని అవగాహన ముందు రోజులలో భవిష్యత్తు ఎలాగున్నదే అదివరకు మాకేం తెలియదు. కానీ రైతుగా వేయాలనే కోరికతోటి శ్రీగంధము వేయాలి, errachandanam వేయాలి అనే కోరిక నాకు చిన్నప్పటి నుంచి కూడా ఉన్నది. నాటుసంది మేము చాలా మిర్చి, పత్తి వ్యవసాయం చేసిన వాళ్ళం. కానీ ఎన్ని రోజులు చేసినా కానీ అది అంతవరకే అంతవరకే నడుస్తున్నది, కూటికి పొట్టకు పొట్టకే నడుస్తున్నది. కానీ మిగులుబాటు ఎన్నడూ ఏమీ లేదు. కాబట్టి ఈ చెట్లు పెట్టుకుంటున్నా అంటే మామూలుగా మన యాప చెట్టు పెట్టుకుంటే యాప చెట్టును 5-6 ఏళ్లకు ఓ 10 ఏళ్లకు ఒక చెట్టు ఒక్కంటికి 1000-2000 రూపాయలు వస్తున్నాయి కదా. శ్రీగంధం పెట్టుకుంటే మనకు ఈ errachandanam పెట్టుకుంటే ఇంకా మంచిగా వస్తాయని టీవీలో కొన్ని దిక్కుల చూసి ఈ శ్రీశైల అడవులలో ఈ విధంగా దొంగలు, స్మగ్లర్లు వాళ్ళు ఈ విధంగా కొట్టుకపోతుండ్రు, ఇంత విలువైనవి అని ఆ టీవీలో చూసి మనం చేను పెట్టుకొని పెంచుకుంటే మనకు చాలా బాగుంటుందని చెప్పని మేము ఆ భావనతోని వేసుకొని మేము చేను మొక్కలు నాటేసినామండి. సామాన్య రైతు ఏ రైతు పట్టినా ఏ రైతు ఇంట్లో పట్టినా చాలా వృద్ధాప్యం వచ్చేసరికి వయసు నుంచి కష్టం చేసి కష్టం చేసి వృద్ధాప్యం వచ్చేవారికి ఏమి పొట్టకు బట్టకెళ్ళకుండా ఆ ముసలోళ్ళకు అన్నం కూడా లేకుండా చాలామంది ఇబ్బంది పడే రైతుల్ని నేను నా కళ్ళ ఎదుట ఎంతోమందిని చూసిన. నేను మహా మహా బతికిన వాళ్ళు కూడా లాస్ట్కు వృద్ధాప్యం వచ్చేవరకు బువ్వ లేక తిండి లేక చాలా అనాథాశ్రయాల వెంబడి తిరుగుతున్నాము ముసలోళ్ళని కూడా చూసి నేను. కానీ ప్రతి మనిషి ప్రతి ఇంటికి ఈ 3-4 చెట్లు వేసుకున్నా చేలు పెట్టకున్నా కానీ 3-4 చెట్లు చేసుకున్నా కానీ చెట్టు ఒక్కంటికి 1 లక్ష 2 లక్షలన్నా వాళ్ళ వృద్ధాప్యం వచ్చేవారికి వాళ్ళు వేసుకున్న చెట్టు వాళ్ళకే ప్రతిఫలం వస్తుందని నేను చాలా ఆశిస్తున్నాను. మన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ మొక్కల్ని బాగా ప్రోత్సహిస్తున్నారని తెలుస్తున్నది. కాబట్టి వారి కూడా ఈ శ్రీగంధం వేసిన రైతుల్ని ప్రోత్సహించి వాళ్లకు మన డ్రిప్ ఇచ్చి తర్వాత వాళ్లకు సబ్సిడీ ఇచ్చి అన్ని విధాలా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
శ్రీగంధం మొక్కలు నాటుకునే రైతులు ఏంటంటే ఒకటే రకమైన శ్రీగంధం మొక్కలు వేసుకోకుండా పళ్ళ మొక్కలతో కలుపుకొని టిష్యూ కల్చర్ టేకు మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, లేకపోతే రోజ్ వుడ్ మొక్కలతో కలుపుకొని అంతర పంటగా వేసుకుంటే లాభదాయకంగా ఉంటుంది. ఏక పంటగా వేయడం వల్ల మీరు రెగ్యులర్ ఇన్కమ్ అనేది నష్టపోవడం జరుగుతుంది. అదే ఇన్కమ్ నష్టపోవడంతో పాటు శ్రీగంధం అనేది పరాన్నజీవి కాబట్టి వేరే మొక్క పైన ఆధారపడి జీవించడం జరుగుతుంది. కాబట్టి పళ్ళ మొక్కలు వేసుకోవడం ద్వారా దీనికి కావలసిన ఆహారాన్ని సేకరించుకొని సూర్యరశ్మి నుంచి నేరుగా ఆహారాన్ని సేకరించుకొని ఇది జీవించలేదు కాబట్టి పళ్ళ మొక్కలు వేసుకోవడం ద్వారా ఇది దాని నుంచి ఆహారం తీసుకొని జీవించడం జరుగుతుంది. శ్రీగంధం మొక్కలు నాటుకునే సమయంలో మీరు ఒక 2 ఫీట్ల గోయి తీసుకొని అందులో వర్మీ కాంపోస్టు, వేపపిండి, గుళికలు అంటే జీవన ఎరువులు, బయో ఫెర్టిలైజర్ మాత్రమే వేసుకోవాలి. రసాయన ఎరువులు వేసుకోకుండా బయో ఫెర్టిలైజర్ ద్వారానే ఈ మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. శ్రీగంధం మొక్క మొక్కకు మొక్కకు మధ్య 15 ఫీట్ల తేడాతోటి 250 మొక్కలు మాత్రం వేసుకోవాలి. ఆ 250 మొక్కల మధ్యలో పళ్ళ మొక్కలు, కలప మొక్కలు ఏదైనా వేసుకొని మనం ఆరుతడిగా నీళ్ళు ఇచ్చుకోవాల్సి ఉంటుంది.
ఆత్మాభిమానం కలిగి ఉండే రైతులు అప్పుల్లో కూరుకుపోకుండా తెలివితో లాభాలను ఇచ్చే పంటలను సాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీగంధం చెట్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అధిక ధర పలుకుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో సేద్యానికి అనువుగా లేని భూముల్లోనూ ఈ చెట్లను పెంచడానికి అనుకూలంగా ఉంటుంది. పంట సాగుకు అయ్యే పెట్టుబడి అతి తక్కువే. ఎరువుల అవసరం ఉండదు. ఇతర మొక్కల వేర్ల నుంచి పోషకాలు గ్రహించి పెరుగుతాయి. ఇలాంటి రకాల పంటల సాగును ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే రైతుకు మంచి లాభం దక్కుతోంది. ఇవే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.